Samantha naga chaitanya మరోసారి కలవబోతున్నారు. వీరిద్దరిని సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద చూడాలి అనుకునే ప్రతి ఒక్కరికి ఇది ఒక శుభవార్తే. ఎందుకని అంటే వీరిద్దరూ కలిసి మరోసారి సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద నటించబోతున్నారు. అయితే వీరిద్దరూ కలవాలి అనుకుని ఎంతమంది కోరుకుంటున్నారు? ఒకవేళ అలా కోరుకునే వాళ్ళు మీరుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. టూ థౌజండ్ ట్వంటీ వన్ లో డైవర్స్ తీసుకొని విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారి వీళ్ళిద్దరూ మరోసారి కలవబోతున్నారు. అయితే అసలు ఎందుకు కలుస్తున్నారు? సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద రాబోతున్న సినిమా ఏంటి? అసలు ఏ సినిమాలో వీరిద్దరూ కలిసి నటించబోతున్నారు? ఇలాంటి డౌట్స్ మీకు అప్పుడే వచ్చేసి ఉంటాయి కదా నేను చెప్పగానే. సరే, దీనికోసం నేను ఫుల్ గా క్లారిటీ అనేది ఇవ్వడానికి ట్రై చేస్తా ఈ వీడియోలో. అండ్ మీరు కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి, అప్పుడే అసలు ఏం జరుగుతుంది అనేది మీకు అర్థమవుతుంది. అండ్ ఇంకోటి, నా వీడియోస్ అందరూ చూస్తున్నారు బట్ చాలా తక్కువ మంది మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ప్లీజ్ మీరు చేసే ఆ ఒక్క సబ్స్క్రైబే నాకు నా వీడియోస్ ని మరో పది మందికి తీసుకెళ్ళడానికి నాకు ఇది ఒక సపోర్టింగ్ గా అనిపిస్తుంది. సరే, సబ్స్క్రైబ్ అయితే చేసేసారు కదా, ఇక పాయింట్ లోకి వెళ్ళిపోదాం. Samantha అండ్ naga chaitanya వీరిద్దరూ కలిసి మొట్టమొదటిగా ye maya chesave సినిమాలో నటించారు. అయితే వీరిద్దరిది అదే మొదటి సినిమాతోనే ప్రేమలో పడ్డారు. ఇక అదే ప్రేమకు గుర్తుగా samantha ye maya chesave అని టాటూను కూడా వేపించుకున్నారు. ఇక వీరిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత టూ థౌజండ్ సెవెంటీన్ లో వీరిద్దరూ రెండు కుటుంబాలని ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ వన్ వచ్చేసరికి చిన్న చిన్న విభేదాలతో ఇద్దరు డైవర్స్ తీసుకున్నారు. ఇక అప్పటి నుంచి కూడా వీరిద్దరూ ఒకరినొకరు కలవలేదు. ఒకరి గురించి ఒకరు మాట్లాడినా కూడా చిన్న చిన్నగా ఏదో గాసిప్స్ టైప్ లోనే మాట్లాడుతున్నారు అనే రూమర్స్ కూడా స్టార్ట్ అయినాయి. సరే, ఇప్పటి వరకు ఇలా ఉంది. బట్ మొట్టమొదటిసారి వీరిద్దరూ విడిపోయిన తర్వాత సెవెంటీ ఎంఎం స్క్రీన్ మీద మళ్ళీ కనబడబోతున్నారు. మరి ఏం సినిమా అది? ఏ సినిమాలో నటించబోతున్నారు? అది కొత్త ప్రాజెక్టా లేకుంటే అయిపోయిన ప్రాజెక్టా అన్న డౌట్స్ అయితే వచ్చినాయి కదా. అయితే ye maya chesave సినిమా అప్పట్లో బాగ్ బ్లాస్టర్ హిట్ కొట్టింది. అయితే అదే సినిమాని ఇప్పుడు రీ రిలీజ్ లో భాగంగా సినిమాని రిలీజ్ చేయబోతున్నారు. ఇప్పటికే మనం చూస్తున్నాం చాలా సినిమాల్ని రీ రిలీజ్ చేస్తున్నారు. సో ఈ రీ రిలీజ్ ట్రెండ్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి కూడా ye maya chesave సినిమాని మళ్ళీ రిలీజ్ చేయాలి అని అనుకున్నారు. కానీ ఇటువైపు samantha, అటువైపు naga chaitanya ఇరువురు చాలా బిజీగా ఉండడంతో ఆ సినిమాని పోస్ట్ పోన్ చేస్తూ వచ్చారంట. ఇక ఎట్టకేలకు ఇద్దరు ఒప్పుకోవడంతో ఈ ప్రమోషన్స్ లో భాగంగా వీరిద్దరూ రావడానికి అంగీకరించడంతో ఈ సినిమాని ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారో కూడా డేట్ ని రిలీజ్ చేశారు. అయితే ye maya chesave సినిమాని జూలై పద్దెనిమిదో తేదీన రీ రిలీజ్ చేయబోతున్నారు. ఇక ఈ సినిమాల ప్రమోషన్ లో భాగంగా మన samantha అండ్ naga chaitanya వీరిద్దరూ కలిసి ప్రమోషన్ కి రాబోతున్నారంట. అంటే వీరిద్దరూ ఒకటే స్టేజ్ మీద ఇంత కాలం తర్వాత మనకి కనిపించబోతున్నారు. ఇక ప్రమోషన్స్ లో కూడా వీరిద్దరూ కలిసి సందడి చేయబోతున్నారు.
ఇదే విషయంలో ఇంకొన్ని టాపిక్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే samantha naga chaitanya మళ్ళీ కలవాలనుకుంటున్నారని, అయితే ఆ కలయికలో భాగంగా మొదటి అడుగుగానే ఈ ye maya chesave సినిమాని రిలీజ్ చేయబోతున్నారంటూ టాపిక్స్ కూడా వినిపిస్తున్నాయి. మరి ఇది నిజమే అంటారా, లేకుంటే వీరిద్దరూ కలవాలని ముందు నుంచి దృఢంగా అనుకోవడం వల్లే మళ్ళీ ye maya chesave మూవీతో మన ముందుకు వస్తున్నారంటారా? ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. ఇక అసలు విషయానికి వెళ్దాం. అయితే ఈ నెల ఆఖరి నుంచే ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్స్ ను మొదలు పెట్టబోతున్నారు. దీనిలో భాగంగానే అన్నపూర్ణ స్టూడియోస్ లోని సెట్స్ కూడా వేస్తున్నారని, ఆ దానికి ప్రమోషన్స్ లో భాగంగా samantha naga chaitanya వీరిద్దరూ కలిసి ఒకటే స్టేజ్ మీద నిలబడబోతున్నారంటూ, ఇంకా క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ అనే టైప్ లో కూడా ఒక ఇంటర్వ్యూ ఇవ్వబోతున్నారంటూ కూడా తెలుస్తుంది. అయితే మీకు ఏ క్వశ్చన్స్ ఉన్నాయి, మరి samanthaని ఎటువంటి క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు, లేకుంటే naga chaitanyani ఏం అడగాలనుకుంటున్నారో మరి దానికి సంబంధించి కూడా క్వశ్చన్స్ అనేవి రెడీ చేసుకోండి. ఎందుకంటే దానికి సంబంధించిన కూడా మనకి ఈ మధ్యలోనే మనం ముందుకు తీసుకురావడానికి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ మీకు samanthaని naga chaitanyani కలిసి డైరెక్ట్ గా అడిగే అవకాశం వస్తే ఎటువంటి ప్రశ్నలు అడుగుతారు, లేదు వీరిద్దరూ కలవాలి అనుకుంటున్నారా, లేకుంటే samantha చెప్పినట్టుగానే తను సింగిల్ గానే ఉండి తన లైఫ్ ని లీడ్ చేసుకోవాలనుకుంటున్నారా, ఖచ్చితంగా అది కూడా తెలియజేయండి. ఇక ye maya chesave cinema గురించి వెళ్ళిపోదాం. అప్పట్లో బ్లాక్ బ్లాస్టర్ హిట్ కొట్టిన ఈ సినిమా ఇప్పుడు మరోసారి మనం ముందుకు రాబోతుంది. మరి ye maya chesave cinema కోసం మీలో ఎంతమంది ఎదురు చూస్తున్నారు? మరి ఆ సినిమాలో చూసిన మన జెస్సీని మళ్ళీ చూడాలి అని అనుకుంటున్నారా, లేకుంటే మన samantha naga chaitanya పేరు అనేది మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారా? మరి వీటి గురించి కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఇక ఇప్పుడు శోభిత విషయానికి వస్తే మరి ఈ ప్రమోషన్స్ లో భాగంగా naga chaitanyతో పాటు శోభిత కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి అని తెలుస్తుంది. ఒకవేళ శోభిత వస్తే అక్కడికి samantha వస్తుందంటారా? మరి ఇలాంటివి చూసుకుంటూ పోతే ఇంకా చాలానే డౌట్స్ వస్తున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతానికి జూలై ఎయిటీన్త్న ఈ సినిమాని రీ రిలీజ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక ప్రమోషన్స్ లో భాగంగా కూడా వీరిద్దరూ పార్టిసిపేట్ చేయబోతున్నారు కూడా. మరి వీళ్ళిద్దరూ పార్టిసిపేట్ చేసేదానికి ఎవరు చీఫ్ గా వస్తారు, అక్కడ ఎవరిని యాంకర్ గా కూర్చోబెడతారు, వీటి గురించి కూడా చాలా వరకు చాలా డౌట్స్ ఉన్నాయి. మరి వీటన్నిటిని విన్న తర్వాత మీకేమనిపిస్తుంది? వీళ్ళు ఈ సినిమా ప్రమోషన్స్ లో భాగంగానే కలుస్తున్నారా, లేకుంటే ఇంకా వీరి మధ్యన ఆ పాత ప్రమేయం ఏదైతే ఉందో అది మళ్ళీ చిగురించే అవకాశం ఉందనుకుంటున్నారు? వాటన్నిటి గురించి మనం దీనికి పూర్తి అప్డేట్స్ వచ్చిన తర్వాత మరోసారి మాట్లాడుకుందాం. మరి ఇంతవరకు చూసారంటే మీకు ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటున్నా. సో వీడియోని ఇంతవరకు చూసారు కాబట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ కూడా చేసేయండి. అండ్ దీని గురించి ఫుల్ అప్డేట్స్ వచ్చిన తర్వాత నేను మీకు మళ్ళీ మరోసారి ఇంకో వీడియో పెడతాను. అండ్ అంతవరకు సెలవు.